అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అసలు తీరనే తీరదు, జరగనే జరగదు అన్న కోరికలు కూడా తీరవు అన్న సమస్యలు కూడా ఇట్టే తీరిపోయే వారాహి అమ్మ మంత్రం ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రాన్ని మీరు పడుకోబోయే ముందు అంటే పది గంటల నుండి రెండు గంటల్లోగా ఈ యొక్క మంత్రాన్ని ఏడే ఏడు సార్లు అనేది చెప్పి పనుకోండి. మీ సమస్యలు ఇట్టే దూరం అయిపోతాయి. రేపు పొద్దటికల్లా మీ సమస్యకి పరిష్కారం మీ కళ్ళ ముందు ఉంటుంది. మీ తీరని కోరిక అతి త్వరలో తీరుతుంది. ఇక మనం చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి అనే ఒక పూర్తి వివరాలు ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనందరికీ తెలిసిందే, మన వారాహి అమ్మని తలుచుకొని ఏ పని చేసినా అది నిర్విఘ్నంగా పూర్తవుతుంది. ఎలాంటి గెలుపు అనేది చూడని వాళ్ళు కూడా గెలుపు అనేది చూస్తారు. ఎప్పుడు ఓటమిలతో విసిగిపోయిన వాళ్ళు కూడా గెలుపు పదంలో ప్రయాణిస్తారు. అలాగే సమస్యలతో సతమతమైపోతూ చిక్కుల్లో ఇరుక్కున్న వాళ్ళకి ఇట్టే పరిష్కారం కనిపిస్తుంది అమ్మవారు. ఏ తీరని తో కోరికలు ఉన్నవారు ఒక సంకల్పం చెప్పుకొని ఈ మంత్రం చెప్పినప్పుడు ఆ తల్లి తీరని కోరికలు అంటూ తీర్చేస్తుంది. మనసులో ఉన్న ఆశ ఇట్టే నెరవేరుతుంది. ఇది అక్షర సత్యం. ఎందుకంటే మన కలియుగంలో, ఇప్పుడున్న కలియుగంలో దైవంలో కల్లా అత్యంత శక్తివంతమైన దైవంగా పేరు తెచ్చుకున్నారు వారాహి అమ్మవారు. మన వారాహి అమ్మవారి ఈ యొక్క బీజమంత్రం కలిపిన ఈ మంత్రాన్ని కలిపి చెప్పినప్పుడు మీ సమస్యలు ఇట్టే పరిష్కారం అయిపోతాయి. ఈ వారాహి అమ్మ నామం అనేది నామజపం చేసటానికి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు. చక్కగా నిద్రపోయే ముందు రాత్రి పది గంటల నుండి రెండు గంటల్లోగా ఈ మంత్రాన్ని చెప్పుకొని నిద్రించండి. ఇక మరుసటి రోజు కల్లా మీ సమస్యలన్నీ దూరం, మీ కష్టాలన్నీ ఎక్కడికో పరారైపోతాయి, మీ తీరని కోరికలు తీరుతాయి. ఇక అమ్మవారి నామజపం చేయటానికి ఎలాంటి రూల్స్ లేదండి. మనం చక్కగా ఈ తల్లి నామాన్ని మనసులోనే చెప్పుకొని నిద్రించాలి. ఇక ఈ మంత్రం అమ్మవారిని తలుచుకొని చెప్పుకున్న తర్వాత ఎవరితో మాట్లాడటం కానీ ఫోన్ చూడటం కానీ ఏమీ చేయకుండా చెప్పుకొని నిద్రించండి. ఏడే ఏడు సార్లు, ఒక రోజుకు ఏడు సార్లు. ఎందువల్ల అంటే ప్రతిరోజు మనకు సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నిటినీ మనం పరిష్కరించుకోవాలి కదా, అన్నిటినీ మనం సమాలించుకోవాలి కదా. అందువల్లే ఈ యొక్క మంత్రాన్ని ఏడు సార్లు అనేది చెప్పుకోండి. మీకు ఇప్పటి వరకు ఎలా ఉంది జీవితం, ఇక ముందు ఎలా జీవితం ఉంటుంది అనేది కల్లారా మీరే చూస్తారు. వారాహి తల్లి అంత అద్భుతంగా మీ జీవితంలో మ్యాజిక్ అనేది చేస్తుంది. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, ఓం ఐం క్లీం శ్రీం వారాహి దేవియే నమః. ఓం ఐం క్లీం శ్రీం వారాహి దేవియే నమః. ఓం ఐం క్లీం శ్రీం వారాహి దేవియే నమః. ఈ తల్లి నామజపాన్ని ఈ బీజాక్షరాలలో కలిపి చెప్పుకోండి. మీ యొక్క సమస్యను చెప్పుకోండి. ఆ తల్లి ఎక్కడున్నా మన మనసులో అనుకున్నా కూడా వింటుంది. మన మనసులోని కోరిక ఆ తల్లికి వినబడుతుంది. ఆ తల్లి మన సమస్యను ఇట్టే పరిష్కరిస్తుంది. మీ తీరని కోరిక ఆ తల్లి దగ్గర సంకల్పంగా చెప్పుకొని ఈ యొక్క మంత్రాన్ని ఏడు సార్లు చెప్పుకోండి. కనీసం ఇలా ఇరవై ఒక్క రోజులనేది మీరు పాటించినప్పుడు తప్పకుండా మీ తీరదు అన్న తో కోరిక తీరుతుంది. సమస్య ఇక్కట్లో ఉన్న పరి ఇక్కట్టైన పరిస్థితుల్లో, ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే అందుకు మీకు పరిష్కారం దొరుకుతుంది. ఎన్ని ఇబ్బందులున్నా సులువుగా మీకు వాటిని దాటగలిగే శక్తి ఉంటుంది. ఆ తల్లి అలా అనుగ్రహిస్తుంది. వారాహి అమ్మని ఎవ్వరు మొక్కుతారో, ఎవ్వరు వేడుకుంటారో, ఎవరు నామజపం చేస్తారో వారికి విజయం తప్పక వరిస్తుంది. ఈ యొక్క మంత్రాన్ని ఏడే ఏడు సార్లు చెప్పుకొని నిద్రపోండి. తప్పకుండా మీకు విజయం లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.